ఎద్దు వచ్చేసి Telangana Sangareddy district Pulkal mandal Munimanikya village. ఎద్దు అమ్మేది ఉన్నది, बेचने का है. అన్న నెంబర్ కింద ఉంటుంది, అన్నకి ఫోన్ చేసి మాట్లాడుకోండి. అట్లనే రేట్ వస్తే అమ్ముతారు, జత దొరికితే తీసుకుంటాను అని ఉండే. जोड़ी मिले तो लेता बोली. भैया का नंबर है, कॉल करके बात कर लो. పనికి మళ్ళీ అన్నిటికీ గ్యారంటీ ఇస్తున్నాడు, కామ్కు సబ్కు గ్యారంటీ దేతా बोल रहा.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.